Hello everyone, welcome back to our channel Shirisha life style and embroiderydesigns. ఈరోజు అయితే ఒక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. చూడండి, ఇది వచ్చేసి ఒక శారీ. దీనికి వచ్చేసి బ్రౌన్ కలర్ అయితే బార్డర్ వచ్చింది. ఇందులో సెల్ఫ్గానైతే చూడండి, గోల్డ్ అండ్ లావెండర్ షేడ్లో అయితే శారీ ఉంది. కస్టమర్ అయితే శారీలో బ్లౌజ్ పీస్నే మీదనే వర్క్ అయితే వేయమని చెప్పారు. ఇందులో కలర్స్ అయితే టూ ఉన్నాయి. గోల్డ్ అండ్ లావెండర్ షేడ్లో అయితే ఉంది. ఈ టూ కలర్స్ యూస్ చేస్తూ డిజైన్ అయితే వేశాను. చూడండి, బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా ఉంది. బార్డర్ వచ్చేసి హ్యాండ్స్కి ఈ విధంగా వేసుకుంటామని చెప్పారు. బ్యాక్ సైడ్ అండ్ ఫ్రంట్ వేయమని చెప్పారు. హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా పట్టు బార్డర్ లాగా అయితే ఉంది కదా, ఈ బార్డర్ని అయితే వేసుకుంటామని చెప్పారు. బ్యాక్ సైడ్ అండ్ ఫ్రంట్ అయితే డిజైన్ అనేది వేశాను. ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ పైనే డిజైన్ వేసాను. చూడండి, బ్లౌజ్ పీస్ అనేది ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో, బట్ క్లాత్ మాత్రం కొంచెం స్టిఫ్గానే ఉంది. అందుకే వర్క్ వస్తుందో లేదో అని చూసి డిజైన్ అయితే వేశాను. వర్క్ అయితే వచ్చింది. చూడండి, వర్క్ అనేది ఎంత బాగుందో. పాట్ డిజైన్ ఇది, వన్ సైడ్ డిజైనే. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉంటుంది, లెఫ్ట్ వచ్చేసి మొత్తం బూటీస్ అనేది ఉంటాయి. ఈ డిజైన్ అనేది మన చిన్న మిషన్లో వేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ ఈజీ వేలో ఏ విధంగా వేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇటు వచ్చేసి బూటీస్ వస్తాయి, ఇటు వచ్చేసి పాట్ డిజైన్ అయినా వస్తుంది. చూడండి, పర్ఫెక్ట్గా డిజైన్ అయితే బాగుంది. బ్యాక్ సైడ్ అండ్ ఫ్రంట్ అయితే డిజైన్ అనేది వేశాను. ఈ డిజైన్ ఏ విధంగా వేశాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలి. చూడండి, డిజైన్ వచ్చేసి నెంబర్ ఇది. ఇందులో ఒకసారి డిజైన్ వేసేటప్పుడు పూర్తిగా క్లారిటీగా అయితే చూసుకోవాలి. ఇవైతే బూటీసు. ఇందులో వచ్చేసి ఫోల్డర్లో చూడండి, నాలుగు ఒకే ఫోల్డర్లో నాలుగు బార్డర్స్ ఈ విధంగానైతే ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి క్లారిటీగా చూ చూడండి, ఈ ఒకటే ఫోల్డర్లో ఇక్కడ మూడు ఫోల్డర్లు అయితే ఉన్నాయి. ఫస్ట్ ఫోల్డర్లో అయితే బూటీస్ ఇచ్చారు. సెకండ్ ఫోల్డర్లో చూడండి, సెకండ్ ఫోల్డర్ అంటే ఇది. ఈ సెకండ్ ఫోల్డర్లో ఆరు బాక్సులు అయితే ఇచ్చారు. చూడండి, ఇచ్చినప్పుడు క్లారిటీగా అయితే మనం డిజైన్ అనేది చూసుకోవాలి, మిస్టేక్స్ లేకుండా ఉండడానికి. ఎందుకంటే మనం వేసేది శారీలో ఉన్న బ్లౌజ్ పీస్ పైన కాబట్టి మిస్టేక్ పోతే మళ్ళీ ఆ బ్లౌజ్ పీస్ని అయితే తీసుకురాలేము. హాఫ్ పట్టు బ్లౌజ్ అయితే అయితే నెక్స్ట్ ఇంకో క్లాత్ అయినా తీసుకొచ్చి వేసుకోవచ్చు. బట్ శారీలో క్లాత్ కాబట్టి మనం వేయడానికైతే ఛాన్స్ ఉండదు. కాబట్టి వేసేటప్పుడే కొంచెం క్లారిటీగా చూసుకొని డిజైన్ అనేది స్టార్ట్ చేయాలి. ఇది వచ్చేసి చూడండి, రైట్ సైడ్లో పై పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్, ఇది వచ్చేసి హ్యాండ్స్కి బూటీస్ ఇవి. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో బాటమ్ పార్టు, ఇది వచ్చేసి లెఫ్ట్ పార్ట్లో పై పార్టు, ఇది వచ్చేసి రైట్ సైడ్లో బాటమ్ పార్టు. ఈ విధంగా వేసి చూసుకున్నప్పుడు ఒకసారి క్లారిటీగా చూసుకోవాలి. ఇది వచ్చేసి హ్యాండ్, బట్ మనకు కస్టమర్ అయితే హ్యాండ్ వద్దని చెప్పారు కాబట్టి నేనైతే లెఫ్ట్ లెఫ్ట్ అండ్ రైట్ని అంటే ఫుల్ బ్యాక్ నెక్ డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను. చూడండి, ఫస్ట్ ఈ విధంగా ఇచ్చినప్పుడు నేను మొన్న ఆల్ ఓవర్ డిజైన్ కూడా ఏ విధంగా వేసాను అనేది చూపించాను. అందులో ఫస్ట్ మనకు ఈ విధంగా నాలుగు పార్ట్స్ ఇచ్చినప్పుడు ఫస్ట్ బాటమ్ పార్ట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఈ బాటమ్ పార్ట్లో నాకు పార్ట్ డిజైన్ ఉంది కాబట్టి ఇది కొంచెం హెవీగా ఉంటుంది కాబట్టి ఈ డిజైన్ అయితే ఫస్ట్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఒకసారి నేను చూపిస్తాను ఆ విధంగా ఏ విధంగా వేసాను అన్నది కూడా. చూడండి, ఈ విధంగా క్లారిటీగా అర్థమవుతుందని ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి back neck, full neck. First వచ్చేసి చూడండి, ఈ బాటమ్ పార్ట్లో రైట్ సైడ్ తీసుకుంటున్నాను. అంటే ఇదే పార్ట్ ఇటు సైడ్ ఉన్నప్పుడు రైట్ అయినా తీసుకోవచ్చు, లెఫ్ట్ అయినా తీసుకోవచ్చు. బట్ నేను వచ్చేసి డిజైన్ ఇటు సైడ్ మొత్తం నాకు బూటీసే వచ్చాయి కాబట్టి రైట్ సైడ్లో ఫస్ట్ పార్ట్ అనేది వేసాను. దీనిపైనే రైట్ సైడ్లో పై పార్ట్ అనేది సెకండ్ వేసాను. తర్వాత వచ్చేసి లెఫ్ట్ సైడ్లో బాటమ్ పార్ట్ అనేది థర్డ్ సై అంటే ఫ్రేమ్ను మార్చుకుంటూ ఉండాలి. తర్వాత వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఫోర్త్ పార్ట్ అనేది బాట్ పై పార్ట్ అనేది వేసాను. ఈ విధంగా ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఈ వేలో వేసుకుంటూ వచ్చామంటే డిజైన్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, స్టిచెస్ కూడా నేను రాసుకుంటాను. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి ఇది, సెకండ్ వచ్చేసి ఇది, థర్డ్కి అయితే ఇన్ని స్టిచెస్ ఉన్నాయి, ఫోర్త్ వన్కి అయితే ఇన్ని స్టిచెస్ ఉన్నాయి. టోటల్గా అయితే ఇన్ని స్టిచెస్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ నలభై ఐదు వేల కుట్ల వరకు మాత్రమే ఉంటాయి ఇవి. ఓన్లీ మనకు బ్యాక్ సైడ్ అండ్ ఫ్రంట్ కాబట్టి బ్యాక్ సైడ్ని ఈ విధంగానైతే డిజైన్ అని సెలెక్ట్ చేసుకొని డిజైన్ అయితే వేశాను. ఈ విధంగానైతే ఫస్ట్ చూడండి ఇక్కడ ఉంటుంది, ఇక్కడ నుంచి ఇక్కడికి ఫస్ట్ పార్ట్ అయితే వేశాను. దీని తర్వాత ఈ పార్ట్ అనేది వేశాను. తర్వాత వచ్చేసి ఈ పార్ట్ సైడ్ ఇటు ఇటు సైడ్ పార్ట్ వేశాను. తర్వాత వచ్చేసి ఈ పార్ట్ వేసాను. అంటే ఈ ఫోర్ పార్ట్స్ వేసి డిజైన్ అయితే ఫుల్గా ఈ విధంగా వేశాను. ఇదంతా వేశాక చూడండి ఇక్కడ అనేది ఒక లైన్ లాగానే వచ్చింది డిజైన్లో మాత్రం. బట్ అట్లా ఒక లైన్ లాగా ఉంటే బాగాలేదని చెప్పేసి పైపింగ్ వేసుకుంటే బాగానే ఉంటుంది. బట్ కస్టమర్ వేసుకుంటారో లేదని తెలియక నేనైతే వేరే డిజైన్లో నుంచి ఈ లైన్ తీసుకొచ్చి ఈ విధంగానైతే ఒక లైన్ లాగా అయితే వేశాను. ఈ విధంగా వేయటం వల్ల బ్లౌజ్ అనేది ఫుల్ లుక్ బాగుంటుందని ఈ విధంగానైతే వేరే డిజైన్లోది ఈ బార్డర్ అనేది తీసుకొచ్చి వేశాను. ఈ విధంగానైతే ఫుల్ డిజైన్ అయితే వేశాను.
తక్కువ కాస్ట్లోనే చాలా నీట్గా ఉంది బ్లౌజ్ డిజైన్ అయితే. చూడండి, ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఒక లైన్ లాగా ఇచ్చేసి చిన్న చిన్న బూటీస్ అయితే మూడు ఇచ్చేసాను. కానీ మనకు చూడండి డిజైన్లో ఫ్రంట్ అనేది పార్ట్ డిజైన్ అనేది ఉంది. ఈ డిజైన్ అనేది కస్టమర్ నాకు తక్కువ కాస్ట్లో కావాలి అన్నారు కాబట్టి నేను అనేది ఈ పార్ట్ డిజైన్ అయితే వేయకుండా ఈ విధంగా సింపుల్ డిజైన్ అయితే వేశాను. అంటే కాస్ట్ని బట్టి కూడా మనం డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి ఈ డిజైన్కి తగ్గట్టుగా దీన్ని అయితే సెలెక్ట్ చేసి లైన్ ఇచ్చేసి బూటీస్ అయితే ఇచ్చేసి ఫ్రంట్ పార్ట్ వేశాను. ఈ లైన్ అనేది కూడా వేరే డిజైన్లోంచి తీసుకొని వేసి మనకు ఆల్రెడీ ఇందులో బూటీస్ ఉన్నాయి కాబట్టి ఈ బూటీని సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా బూటీస్ అనేది ఇచ్చేసాను. ఈ విధంగా లేని డిజైన్ కూడా క్రియేట్ చేసి ఈ డిజైన్లో అయితే వేశాను. నేను వేసిన ఈ డిజైన్ అనేది మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మీకు ఇంకా ఈ ఉషా ఫైవ్ ఫిఫ్టీ ఈ మిషన్లో ఇలాంటి డిజైన్స్ కావాలన్నా ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Please subscribe my channel. ఎవరికైనా ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరికైనా ట్రైనింగ్ కావాలన్నా కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను వాట్సాప్ త్రూ ద్వారా వాళ్ళకి ట్రైనింగ్ అనేది ఇస్తాను. Please subscribe my channel. Thanks for watching.